అందరికీ నమస్తే అండి. కుప్పం కొట్టేస్తున్నాం, కుప్పం కొట్టేస్తున్నాం, కుప్పం ఓడిపోతున్నాం, కుప్పంలో సెన్సేషన్ అని తెగ గోల చేస్తున్నారు, గోబెల్స్ ప్రచారం చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. అసలు వైసీపీకి సంబంధించి వైసీపీకి ఫేవర్గా ఉన్న ఏ YouTube ఛానల్ ఓపెన్ చేస్తున్నా, ఏ వెబ్సైట్ ఓపెన్ చేస్తున్నా, లేదా సోషల్ మీడియా ఓపెన్ చేస్తున్నా కుప్పం గెలిచేస్తున్నాం, కుప్పం గెలిచేస్తున్నాం అని గోల గోల పెడుతున్నారు, గోబెల్స్ ప్రచారం చేస్తున్నారు. కుప్పంలో చంద్రబాబు పని అయిపోయింది అని. కుప్పంలో చంద్రబాబు పని అయిపోవడం అంత ఈజీయా? కుప్పం ప్రజలతో చంద్రబాబు నాయుడు గారికి ఉన్నది క్యాష్ కనెక్షన్ కాదు, లేదా క్యాస్ట్ కనెక్షన్ కాదు. మళ్ళీ చెప్తున్నా, కుప్పంలో చంద్రబాబు నాయుడు గారికి అక్కడ ప్రజలతో ఉన్న సంబంధం క్యాస్ట్ లేదా క్యాష్కి ముడిపడి లేదు. అక్కడ ఉన్న కమ్మ సామాజిక వర్గం ఓట్లు మొత్తం 2000 కూడా ఉండవు. పులివెందుల నియోజకవర్గంలో రెడ్డి సామాజిక వర్గ ఓట్లు ఒక 40-50 వేలు ఉండొచ్చేమో. పిఠాపురం నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గ ఓట్లు ఒక 70-80 వేలు ఉండొచ్చేమో. కానీ కుప్పం నియోజకవర్గంలో కమ్మ సామాజిక వర్గ ఓట్లు ఎన్ని ఉన్నాయో చూడండి ఒకసారి. మ్యాక్సిమం 2000 ఉంటాయి, లేదా 2500 ఉంటాయి, అంతకన్నా ఎక్కువ ఉండవు. సో క్యాస్ట్కి సంబంధం లేదు. లేదా క్యాష్తో ఏమైనా సంబంధం ఉందా, డబ్బుతో ఏమైనా సంబంధం ఉందా, అది కూడా లేదు. సో డబ్బుతో సంబంధం లేని రాజకీయాన్ని కుప్పంలో చంద్రబాబు గారు అలవాటు చేశారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు 2019 ఎన్నికల్లో ఎలాగైతే డబ్బుతో సంబంధం లేని రాజకీయాన్ని అమలు చేశారో, అఫ్కోర్స్ ఆయన ఓడిపోయినా చాలా ధీమాగా చాలా కాన్ఫిడెంట్గా ఉండడానికి కారణం అదే, నేను డబ్బులు పంచలేదు, సో ప్రజలు ఆశించారేమో అని. సో ఆయన కూడా డబ్బులు లేని రాజకీయమే చేద్దాం అనుకున్నారు. ఈవెన్ పిఠాపురంలో కూడా లిమిటెడ్లోనే చేశారు, చాలా జాగ్రత్తగానే చేశారు. ఇతర పార్టీలాగా వేరే పార్టీలాగా ఆయన ఏమి కమర్షియల్స్ జోలికి వెళ్ళలేదు పవన్ కళ్యాణ్ గారు. అలాగే చంద్రబాబు గారు కూడా కుప్పం నియోజకవర్గంలో ప్రజలకు బీభత్సంగా డబ్బులు పంచేసి గెలిచేద్దాము అనే ఆలోచన చేయలే. సో ఈ రెండు కనెక్షన్ ఉంటే అప్పుడు క్యాస్ట్ ద్వారానో లేదంటే క్యాష్ ద్వారానో గెలవాలని వైసీపీ ఆలోచించవచ్చు. క్యాష్ని దెబ్బ కొట్టి లేదా క్యాష్ ఇంకా ఎక్కువ ఇచ్చి గెలిచేస్తామని ఆలోచించవచ్చు. అక్కడ ఉన్నది చంద్రబాబు గారికి కుప్పం ఓటర్లకి ఉన్న రిలేషను ఒక ఎమోషనల్ కనెక్షన్, అది ఎవరు కాదనలేనిది. కుప్పం నియోజకవర్గంలోకి చంద్రబాబు గారు వెళ్తే చాలా సాదాసీదా మనిషిగా మారిపోతారు, ప్రజలు ఇళ్ళకు వెళ్ళిపోతారు, వాళ్ళ ఇంటి మనిషిగా వాళ్ళ ఇంట్లో కూర్చొని తింటారు, కూర్చుంటారు, మాట్లాడతారు. కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు గారికి అది స్పెషల్. అసలు ఆయన 1989లో కుప్పంని సెలెక్ట్ చేసుకోవడం వెనకే ఒక చరిత్ర ఉంది. అసలు కుప్పం నియోజకవర్గం మన రాష్ట్రానికి సంబంధం లేకుండా ఎక్కడో ఇసిరిపడేసిన ఒక ముక్కలా ఉంటుంది. మన దేశం కింద శ్రీలంక ఎలా ఇసిరిపడేసిన ముక్కలా ఉంటుందో, అఫ్కోర్స్ అది వేరే దేశంలో, ఇక్కడ కుప్పం కూడా మన రాష్ట్రంకి సంబంధం లేనట్టుగా ఉంటుంది.
ఇసిరిపడేసిన ముక్కలా ఉంటుంది. బాగా వెనుకబడిన ప్రాంతం, బాగా అణగారిన ప్రాంతం. అక్కడ ప్రజలకు లైఫ్ స్టైల్ కానీ, ఆలోచన కానీ, ఈ డెవలప్మెంటు ఇవన్నీ కూడా ఏం తెలియదు. ఆ 89 నాటికి ఒక దారుణమైన ఆచారం కూడా అక్కడ ఉండేది. స్త్రీలకి నెలవారీ సమస్యలు వస్తాయి కదా, ఆ సమస్యలు వచ్చినప్పుడు గ్రామం బయట పెట్టేవాళ్ళంట. గ్రామం బయట ఒక 2 రోజులు ఉంచేవాళ్ళంట. ఆ గ్రామం బయట కూడా అక్కడ కొండలు అవి ఉంటాయి, కొండలు లేదంటే ఏ కొండల్లోంచి నీరు పారే ప్రాంతం అటువంటివి ఉంటాయి, అక్కడ ఉంచేవాళ్ళంట. ఆ 1980s 90s ఆరంభంలో అక్కడ ఉంచి అక్కడే ఒక 2 days అక్కడ ఉన్న తర్వాత మూడో రోజు ఇంటికి వచ్చేవాళ్ళంట. అంత దారుణమైన పరిస్థితులు ఉండేవి. ఈవెన్ మాకు మా ఉత్తరాంధ్రలో కూడా గ్రామం బయట ఉంచరు, ఇంటి బయట ఉంచుతారు. ఈవెన్ ఇప్పటికీ కూడా ఉత్తరాంధ్రలో ఇటువంటి సమస్యలు వస్తే ఇంటి బయట ఉంచుతారు మహిళల్ని. కానీ కుప్పంలో 1980s and 90s ఆరంభంలో గ్రామం బయట ఉంచేవాళ్ళు. అది ఎంత అనాగరికత చూడండి. సో వీళ్ళు ఏం చేసేవాళ్ళు, గ్రామం బయట ఉన్నప్పుడు అక్కడికి సప్లై ఆ ఊరికి ఒక ఏరు ద్వారా నీళ్ళు సప్లై అయితే అందులోనే బట్టలు ఉతికేవాళ్ళు. సో అలా కొంతమందికి ఎక్కువగా క్యాన్సర్ వ్యాధి వచ్చేది ఆ ప్రాంతంలో. చంద్రబాబు గారు అక్కడ ఎమ్మెల్యేగా గెలిచిన కొత్తలో అసలు ఇక్కడ ఎందుకు వీళ్ళకి వ్యాధులు ఎక్కువగా వస్తున్నాయి, పొత్తి కడుపులో క్యాన్సర్ సమస్యలు ఎందుకు వస్తున్నాయి అనేది ఆయనకు తెలిసిన వైద్య బృందంతో సెపరేట్గా ఒక 3 నెలల పాటు అధ్యయనం చేయించారు. అధ్యయనం చేయించి ఒక రిపోర్ట్ తెప్పించుకున్నారు. రిపోర్ట్ తెప్పించుకొని దాని ఆధారంగా అక్కడ ప్రజల్ని ఎడ్యుకేట్ చేసి పర్సనల్గా వైద్య శిబిరాలు పెట్టారు, పర్సనల్గా అవగాహన శిబిరాలు పెట్టారు, అవగాహన సదస్సులు పెట్టారు. అలాగే కుప్పంలో లేనిదంటూ లేదు. ఎడ్యుకేషన్ ఫెసిలిటీస్ కావచ్చు, బస్ ఫెసిలిటీస్ కావచ్చు, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ కావచ్చు, అంటే ఏ రకంగా చూసినా సరే గత 35 సంవత్సరాలుగా చంద్రబాబు గారు ఏం చేయాలో అదంతా చేశారు. సో నేను ఇదంతా ఎన్నికల ముందు చేద్దాం అనుకున్నాను కానీ నాకు కుదరలేదు. అంటే కుప్పం నియోజకవర్గంతో చంద్రబాబు గారికి ఒక ఎమోషనల్ కనెక్షన్ ఉంది. గతంలో రాజశేఖర రెడ్డి గారు కూడా కుప్పంలో చంద్రబాబు గారిని ఓడించడానికి 2009 ఎన్నికల్లో ఒక పెద్ద దెబ్బ కొట్టారు. 2009 ఎన్నికలకు ముందు ఆ మండలం పేరు ఒకసారి చూస్తా, అంటే మళ్ళీ నేను ఇప్పుడు చూస్తే మీరు టైం వేస్ట్ అనుకుంటారేమో. 2009 నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా కుప్పం నియోజకవర్గంలో ఉన్న ఒక మండలాన్ని తీసుకొచ్చి పలమనేరులో కలిపేశారు. టీడీపీకి మంచి మెజారిటీ వచ్చే మండలం. సో అక్కడితో చంద్రబాబు గారికి కాస్త మెజారిటీ తగ్గింది. అంతకుముందు అంటే ఒక 10,000 ఈజీగా ఒక 10,000 ఓట్లు కుప్పం నుంచి లాగేసి పలమనేరులో కలిపారు. సో దాంతో అక్కడ కుప్పంలో చంద్రబాబు గారికి మెజారిటీ తగ్గింది, తగ్గుతూ వస్తుంది, అంతే తప్ప వేరే రీజన్ ఏమీ లేదు.
ఇప్పుడేంటి, వైసీపీ 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత గెలిచేస్తాము గెలిచేస్తాము, కుప్పం కొట్టేస్తాము, ఎంపీటీసీలు గెలిచాము, జడ్పీటీసీ గెలిచాము, సర్పంచులు గెలిచాము, మున్సిపాలిటీ గెలిచాము, కాబట్టి ఎమ్మెల్యే గెలిచేస్తాము. ఖర్చు పెట్టారు, బీభత్సంగా ఖర్చు పెట్టారు, మామూలుగా ఖర్చు పెట్టాల, అరవేర భయంకరంగా ఖర్చు పెట్టారు, ఎవరు ఊహించినటువంటిది ఖర్చు పెట్టారు. చీరలు పంచారు, గడియారాలు పంచారు, అసలు మామూలుగా కాదు. 5 ఇచ్చారు. కుప్పం నియోజకవర్గ ప్రజలు ఇప్పుడు వరకు చూడనంతగా ఇచ్చారు, వాళ్ళు ఆశించినంతగా ఇచ్చారు. అలాగే అక్కడ కార్యకర్తలను కొన్నారు, వాళ్ళ నాయకులకు బేరం పెట్టారు, అన్నీ జరిగాయి. సో ఇవన్నీ చేశారు కాబట్టే అంత కాన్ఫిడెంట్గా కుప్పం కొట్టేస్తాం కుప్పం కొట్టేస్తామని చెప్తున్నారేమో. కానీ కుప్పం కొట్టడం అసంభవం, కుప్పంలో చంద్రబాబు గారిని ఓడించడం అసంభవం. వాళ్ళు డబ్బులు తీసుకున్నా చివరికి వెళ్ళి చంద్రబాబు గారికి ఓటేస్తారు, అదైతే ఉంది. కాకపోతే మెజారిటీ తగ్గొచ్చుగాక, ఓ 15,000కు పడిపోయిందో అనుకుందాం, లేదా 20,000కు పడిపోయిందో అనుకుందాం మెజారిటీ. వాళ్ళు అక్కడ ప్రజలు డబ్బులకు పూర్తిగా లొంగకపోతే మెజారిటీ తగ్గదండి. గత ఎన్నికల కంటే బెటర్ మెజారిటీనే ఉంటుంది, ఒక 40,000కు పైగానే ఉంటుంది. లేదు అక్కడక్కడ డబ్బులకు లొంగితే ఒక 10,000 ఓట్లు తగ్గితే మహా అయితే 30,000 25,000 మెజారిటీ ఉంటుంది తప్ప అంతకుమించి తగ్గదు. అంటే నేను చెప్తుంది ఏంటంటే తగ్గితే మెజారిటీ తగ్గుద్దేమో తప్ప గెలుపు మాత్రం ఆగదు. ఆ విషయం వైసీపీకి కూడా తెలుసు. తెలిసినా సరే పదే పదే గోబెల్స్ ప్రచారం చేస్తున్నారు. గోబెల్స్లా పదే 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 ఏ ఛానల్ చూసినా అదే మాట. వైసీపీకి అనుబంధంగా పనిచేసే జర్నలిస్టులు చెప్పే ప్రతి మాట అదే, కుప్పంలో చంద్రబాబు ఓడిపోతున్నారు, కుప్పంలో చంద్రబాబు ఓడిపోతున్నారు. సో కుప్పంలో చంద్రబాబు గారు ఓడిపోతే అది అంతే, అప్పుడు నిజంగా సంచలనమే. అప్పుడు కుప్పం నియోజకవర్గ ప్రజల పొరపాటు అవుద్ది, ఇంకా అంతకుమించి వేరేదేమి ఉండదు. సో అది దాదాపుగా అసంభవం అని అయితే నమ్ముకోవాలన్నమాట. Thank you.